కోహినూర్ వజ్రం కథ నిజంగా ఎవరిది లేదా మనం మర్చిపోయిన రుద్రమదేవి గొప్పతనం గురించి తెలుసుకుందాం. Hi friends, welcome to Srinuvlogs. మనం రోజు చూసే ప్రతి దాని వెనుక ఒక కథ ఉంటుంది. చరిత్రలో దాగి ఉన్న కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మనం ఒక విస్మరించిన తెలుగు వీరనారి గురించి మాట్లాడుకుందాం. గోల్కొండ, వరంగల్ కోట అనగానే మనకు గుర్తొచ్చేది కోహినూర్ వజ్రం. కానీ ఆ కోటను పాలించిన గొప్ప వ్యక్తిత్వం ఒక వీరనారి రుద్రమదేవి గురించి మీకు తెలుసా? రుద్రమదేవి కాకతీయ వంశంలో జన్మించిన తొలి మహిళా పాలకురాలు. ఆ కాలంలో ఒక మహిళ రాజుగా ఉండటం అంటే మాటలు కాదు. ఆమె చిన్నప్పుడే అబ్బాయి వేషంలో పెరిగారు. శత్రువులను ఎదిరించడానికి వీరత్వం నేర్చుకున్నారు. కేవలం పరిపాలన మాత్రమే కాదు, యుద్ధంలో ఆమె సాహసం అసాధారణం. పాండ్యులు, చోళ్లు, యాదవులతో సహా అనేక మంది శత్రువులను ఓడించి కాకతీయ సామ్రాజ్యాన్ని విస్తరించారు. ఆమె ఏకంగా ముప్పై సంవత్సరాలు పాలించారు. ప్రజలు ఆమెను తల్లిల్లా ఆదరించేవారు. కాలంలోనే రామప్ప దేవాలయం లాంటి అద్భుతమైన నిర్మాణాలు జరిగాయి. ముఖ్యంగా నంది విగ్రహం గురించి విన్నారా? అది మనం ఏ వైపు నుంచి చూసినా మన వైపే చూస్తున్నట్లు కనిపిస్తుంది. ఇది ఆ కాలం నాటి శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనం. రుద్రమదేవి కేవలం యుద్ధాలకే పరిమితం కాలేదు. ఆమె చేసిన సంస్కరణలు, ముఖ్యంగా సైన్యంలో మహిళలకు స్థానం ఇవ్వడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎన్నో చెరువులు, కాలువలు తవ్వించి వ్యవసాయాన్ని ప్రోత్సహించారు. ఆమె దార్శనికత అద్భుతం. ఒక మహిళ రాజుగా మారి తన సామ్రాజ్యాన్ని రక్షించి కీర్తిని పెంపొందించడం నిజంగా గర్వించదగిన విషయం. ఇంతటి గొప్ప చరిత్ర మన తెలుగు నేలది. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఇంకా ఎన్నో తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రీల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.